శంభుధ్యానవసంతసంగిని హృదారామే అఘజీర్ణచ్ఛదాః స్రస్తా భక్తిలతాఛాటా విలసితాః పుణ్యప్రవాలశ్రితాః దీప్యంతే గుణకోరకా జపవచః పుష్పాణి సద్వాసనా. జ్ఞానానందసుధామరందలహరి సంవిత్ఫలాభ్యున్నతి. ఉమామహేశ్వరుల ధ్యానమనే వసంత ఋతువు నా హృదయం అనేటువంటి వనములో ప్రవేశించటంతో పాపాలనేటువంటి ఎండుటాకులు రాలిపోయాయి. పుణ్యమనే లేచిగుళ్ళు మొలకెత్తాయి. సద్గుణాలు అనే మొగ్గలు ఒలిచాయి. భక్తి అనే లతలు నవనవలాడుతూ పెరుగుతున్నాయి. జపవచ్చస్సులనే పుష్పాలు పుష్పిస్తున్నాయి. మంచి కర్మల సువాసనలు గుబాళిస్తున్నాయి. జ్ఞానానందము అమృత మకరందంగా ప్రవహిస్తూ ఉంది. బ్రహ్మజ్ఞానము ప్రకాశిస్తూ ఉన్నది.